కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిల ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఉన్నారు, పిసిసి అధ్యక్షురాలు. షర్మిల ఏం మాట్లాడినా సరే ఖచ్చితంగా తన ప్రత్యర్థి పార్టీలతో పాటు Jagan కూడా విమర్శిస్తారు, వైసీపీని కూడా విమర్శిస్తారు. వాస్తవానికి ఆమె కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నారు. అధికార పార్టీని విమర్శించాలి, తెలుగుదేశం పార్టీనో Janasena నో భారతీయ జనతా పార్టీని విమర్శించాలి. వాటితో పాటు వైసీపీని కూడా విమర్శిస్తూ ఉంటారు షర్మిల. ఓకే, ఆమెకు వ్యక్తిగతంగా ఉన్న కక్ష ప్రతీకారమో అనుకుందాం, అది పక్కన పెడదాం. ఇప్పుడు షర్మిల టోన్ మారుతుందని ప్రచారం జరుగుతుంది. తాజాగా ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక స్టీల్ ప్లాంట్కి కేంద్రం ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వకపోవడం ఒక రకంగా కూటమి సర్కార్లో ఉన్న టీడీపీ Janasena వైఫల్యం కిందే లెక్కగడుతున్నాం అన్నట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆమె. అయితే ఇక్కడ ఈ వ్యాఖ్యల్లో పాయింట్ ఉంది, లాజిక్ ఉంది, ఆమె ప్రశ్నించే అర్హత ఉంది, హక్కు ఉంది. ఇక్కడ ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి రిలీఫ్ ఏంటి అంటే ఎక్కడ Jagan గురించి ప్రస్తావన తేలే. అంటే క్రమక్రమంగా ఆమె టోన్ మారుతుంది అని ఒక సంకేతం. రెండోది, ఓకే అన్న మీద ప్రేమ ఇదంతా ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, వ్యక్తిగతంగా మాట్లాడే కంటే రాజకీయంగా భవిష్యత్తులో ఏదో జరగబోతోంది అని మరొక సంకేతం. ఇప్పటికే ఏదో కూటమితో కలవబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో, ఎందుకంటే కాంగ్రెస్కి ఎలాగా బద్ధశత్రువు భారతీయ జనతా పార్టీ కాబట్టి, ఎన్డీఏ కూటమి కాబట్టి ఆ కూటమిలో ఉన్న పార్టీలు విమర్శించడం అనేది కాంగ్రెస్ పార్టీ హక్కు. అలాగే షర్మిల ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా ఉన్నారు కాబట్టి ఆమె ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడతారు కూడా. కాకపోతే ప్రతి దాంట్లో Jagan నిరికించడం అనేది సరామామూలు. కాకపోతే ఫస్ట్ టైం ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత Jagan పూర్తిగా పక్కన పెట్టి Jagan ప్రసక్తే లేకుండా షర్మిల విమర్శలు చేశారు. ఇది ఒక రకంగా అందరూ హర్షిస్తున్నారు. ఎందుకంటే రాజకీయాన్ని రాజకీయంగా చేసుకెళ్ళిపోవాలి, రాజకీయాల్లో రాజకీయ విమర్శలే ఉండాలి, వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. అలాగే ప్రత్యర్థులు ఎవరు ప్రతిపక్షానికంటే ఎప్పుడు అధికార పక్షమే, ప్రతిపక్షానికి ప్రతిపక్షమే ప్రత్యర్థి అని అనుకుంటే ఇంక చేసేది ఏమి ఉండదు అక్కడ, ఇంకా అందరూ ప్రత్యర్థులే ఒక రకంగా. కాకపోతే ఇక్కడ అధికార పక్షం ఎక్కువ ప్రధాన పాత్ర పోషిస్తుంది ప్రత్యర్థుల్లో, మెయిన్ అంటే మెయిన్ టార్గెట్. అది కాదని మొన్నటి వరకు Jagan టార్గెట్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ కొన్ని కొన్ని అంశాల్లో మాత్రం షర్మిల టోన్ మార్చుకుంటున్నారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ని గట్టెక్కించాలని కోరుతూ గత 1400 రోజులుగా ఉక్కు కార్మికులు ఉద్యమాలు చేస్తుంటే ముఖ్యమంత్రి Chandrababu మాత్రం దాంతో సంబంధం లేకుండా ప్రధానితో మిట్టల్ స్టీల్ గురించి చర్చిస్తున్నారు అంటే కీలక వ్యాఖ్యలు చేశారు. మిట్టల్ పెట్టబోయే ప్లాంట్కు ఇనప ఖనిజం కొరత లేకుండా చూడాలని కోరుతున్నారట. ఇదెక్కడ న్యాయం అంటూ ఆమె ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్కు న్యాయం జరగకపోతే ఎన్డీఏ నుంచి టీడీపీ Janasena బయటికి రావాలి అని కూడా ఆమె కీలక డిమాండ్ చేశారు. ఇక్కడ ఎక్కడా కూడా Jagan ప్రస్తావన రాలేదు. ఆమె రేజ్ చేసిన పాయింట్ లాజికల్గానే మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే ఇంకా అనవసర రాజకీయాలు చేయకుండా స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్ రాజకీయాలు చేయడానికి డిసైడ్ అయ్యారా షర్మిల ఏంటనేది కూడా ఆలోచించాలి.